తిని గడ్డి తిని.
నీ బ్యాగులో ఏం లేదంట.
దాంతో ఆడుకుంది. అదైతే ఆ టైంలో ఎంత మంచిగా పట్టుకొని ఇస్తుండే మనకంట. అదైతే దొంగ ఉరుకుతా. మస్తు హుషారుంది అది కదా.
మస్తు మస్తు గాలి వారనే అది. ఓసారి వస్తే.
ఆ. ఏం చేస్తున్నాను లోపల? పట్టుకుంటా అంటే పట్టుకొనియవా? దొంగ. చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి. పెద్దగా అయింది, ముట్టుకొనిస్తలే, పట్టుకొనిస్తలేవు. వామ్మో, ఏమన్నా అంటే దాని కిందకెళ్ళి, అబ్బా, దాని కిందకెళ్ళి దీని కిందకెళ్ళి పోతుంది. కరాను కరాను, మీ అయ్య దగ్గరికి పోతే పట్టుకొని అనుకున్నావా? ఆ? ఉరుకుతున్నట్టు. అయ్యో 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 అయ్యో. ఎక్కడ?